ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 27 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రాజులు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. వ్యాఖ్యాన అంశం జ్ఞానహృదయం. వ్యాఖ్యాన అంశం జ్ఞానహృదయం. వ్యాఖ్యానం: నీకేదైనా పెద్ద కోరిక ఉందనుకోండి, అడిగిందే తడవుగా ఇచ్చేస్తానంటూ దేవుడే అభయమిస్తే ఏమడుగుతావు చెప్పు? డబ్బా, ఆరోగ్యమా, ఆనందమా? సొలొమోను తనకు జ్ఞాన హృదయం ఇమ్మని అడిగాడు. అసలు అలాంటి కోరికలోనే గొప్ప జ్ఞానం ఉంది. అయితే సొలొమోను జీవించిన కాలంలోని పరిస్థితులు అలాంటి కోరికకు అవకాశం కల్పించాయి. ఒక గొప్ప వ్యక్తి అడుగుజాడల్లో అతడు నడుచుకున్నాడు. రాజులు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం చూడండి. అతడు బాలుడు, స్వయంగా అనుభవరహితుణ్ణి అని వినమ్రంగా చెప్పుకున్నాడు 7వ వచనంలో. దేవుని ప్రజలను నడిపించే భారం అతని నెత్తి మీద పడింది. 8వ వచనం చూడండి. ఈ ప్రజలు పేరుకు దేవుని ప్రజలే, కానీ వారి తీరు మాత్రం అందుకు పూర్తిగా భిన్నంగా ఉంది. అనేక పర్యాయాలు వారు మొండిగా, తిరుగుబాటుదారులుగా, నాయకుల మీద కఠినంగా వ్యవహరించేవారిగా ప్రవర్తించారు. అప్పుడప్పుడే రాజభవనంలో వారసత్వపు అంతర్యుద్ధంలో నుండి బయటపడ్డాడు. మొదటి రాజుల గ్రంథం 1, 2 అధ్యాయాలు చూడండి. శత్రువుల్లో చాలామందిని అడ్డు తొలగించుకున్నాడు. అయితే వాటి చుట్టూ అలుముకున్న సంఘటనలను కానీ, తన తండ్రి జీవితంపై చేసిన హత్యా ప్రయత్నాలు కానీ ఎలా మర్చిపోగలడు? ఆ మాటకొస్తే తన జన్మ చుట్టూ ఉన్న పరిస్థితుల మాట ఏమిటి? 2వ సమూయేలు గ్రంథం 11, 12 అధ్యాయాలు ధ్యానించండి. ఇలాంటి నేపథ్యంలో నుండి వచ్చిన వ్యక్తి జ్ఞానం కోసం దేవుణ్ణి అర్థించటంలో ఆశ్చర్యం ఏమీ లేదు.
అతడు కోరిన కోరిక దేవుడికి ఎంతో ఆనందం కలిగించింది. హృదయ శుద్ధి గలవారంటే ఆయనకి ఎప్పుడు మక్కువే కదా. చూడండి మత్తయి సువార్త 5:8. సొలొమోను ఊహించిన దానికంటే ఎక్కువ జ్ఞానం దేవుడు అనుగ్రహించాడు. 3వ అధ్యాయం 12వ వచనంలో. దానికి తోడు రాజులు కోరుకునే ఇతర బహుమానాలు కూడా దేవుడు ప్రసాదించాడు. అవే దీర్ఘాయువు, ఘనత, అంతులేని సంపద. 3వ అధ్యాయం 13, 14 వచనాలు. సొలొమోను పొందిన వరాన్ని వెంటనే ఆచరణలో పెట్టాడు. ఇద్దరు తల్లులు తమ బిడ్డ విషయమైన వ్యాజ్యంతో అతని దగ్గరకు వస్తే దాన్ని ఎంతో జ్ఞానంతో సొలొమోను పరిష్కరించాడు. 16 నుంచి 27 వచనాలు చూడండి. ఆ రీతిగా దేవునికి భయపడి నీతి న్యాయాలు జరిగించే ఒక గొప్ప రాజును ఆ జాతి పొందింది. 3వ అధ్యాయం 28వ వచనం. అయితే మంచి చెడులను వివేచించటం ఒక ఎత్తు, మంచిని స్వీకరించి చెడును తిరస్కరించటం మరో ఎత్తు. ఇంత మహాజ్ఞాని అయి కూడా సొలొమోను వందలాది రాజకీయ వివాహాలు చేసుకున్నాడు. రాజులు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. ఇది ధర్మశాస్త్రం మీరటమే. అతడి భార్యలు అతని విగ్రహారాధన వైపు మరలించారు. ఫలితంగా రాజ్యం రెండు ముక్కలైంది. మొదటి రాజులు గ్రంథం 11వ అధ్యాయం 9 నుండి 13 వచనాలు. సహోదర సహోదరి, దేవుడు ప్రత్యక్షమై ఏమైనా కోరుకో అంటే ఏం కోరుకుంటావు? కోరింది లభిస్తే దాన్ని ఎలా వినియోగిస్తావు? చివరకు ఎలాంటి వ్యక్తిగా మారిపోతావు? శుభములతో వందనాలు.